అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. పెరుగు బకెట్లో లిల్లీ చెట్టు ఏంటని చెప్పింది కదండి, అమర్ లిల్లీ బర్డ్స్. అయితే అది మొన్న షార్ట్ వీడియో పెట్టినా కదా, అప్పుడు ఆ షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఒకటే పువ్వు ఒక మొగ్గ వేసిందండి. అయితే ఇప్పుడు అవి ఇచ్చుకున్నాయి అనమాట. ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా చాలా మంచిగా వచ్చినాయి, చాలా మంచిగా వచ్చినాయి ఫ్లవర్స్. అయితే ఈ ఫ్లవర్ కూడా ఎట్లా వస్తుందని అంటే, అసలు ఇది ఎట్లుందంటే లిల్లీ చెట్టు ఎట్లుందంటే ఇగో ఇట్లా ఈ విధంగా వచ్చిందండి. లిల్లీ చెట్టు గడ్డలాగా వస్తున్నాయి. అంటే నేను కూడా ఇది పెట్టినప్పుడు ఫస్ట్ టైమే. అయితే మళ్ళీ నేను వేరే ఇంకొక మేడం నడుకొచ్చిన ఈ వీటిని. అయితే ఈ ఇట్లా వచ్చిన చెట్టుకి ఇట్లా సైడ్ నుంచి వస్తున్నాయి, కానీ ఈ సైడ్ నుంచి వచ్చిన దానికి ఈ వేరే కొమ్మ వచ్చి ఇట్లా ఫ్లవర్స్ పూస్తున్నాయండి. దీనికి పెట్టిన దానికి పూయట్లేదు, దాని సైడ్ నుంచి వస్తున్నాయి అనమాట ఫ్లవర్స్. అలాగని చెప్పి నేను ఇంకోటి కూడా ఒక 3 అడుకొచ్చిన, 3-4 అడుకొచ్చిన గడ్డలు. ఇగో ఈ వాటర్ బాటిల్ పెట్టిన. మళ్ళీ ఇది కూడా నేను ఇట్లా ఫ్లవర్స్ ఏం ఫ్లవర్స్ అయ్యి కానీ మేడం అయితే ఇచ్చిర్రు. ఒక 3-4 అడుకొచ్చి పెట్టిన. ఇందులో కూడా వాటర్ బాటిల్ పెట్టిన. అయితే ఇక మళ్ళీ ఇప్పుడు దీంట్లో పెట్టిన. అయితే పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఈ మట్టిని ఎప్పుడు గుల్ల గుల్లగా ఉంచుకోవాలి మనము. చూసిరుగా అండి లిల్లీ ఎలా ఉన్నాయో, ఇంత చిన్న చిన్న గడ్డలాగా ఉల్లిగడ్డలాగా వచ్చి దాన్ని మనం మంచిగా పెంచుకున్నట్లయితే ఈ విధంగా మనకు ఫ్లవర్స్ను అయితే ఇస్తాయండి లిల్లీ. చాలా చక్కగా అందంగా ఉన్నాయి ఈ గార్డెన్లో పూంచుకుంటే మాత్రం. ఈ కలర్ కూడా చాలా చూడండి, వైట్ వచ్చి ఇట్లా వైట్కి ఇట్లా రెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి, ఇంత బాగున్నాయి చూడండి ఇవి. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.